Welcome to APTODAY NEWS. Vizianagaram jilla శృంగవరపుకోట మండలం zindhal రైతులను మోసం చేస్తూ సర్వే నెంబర్ లేకుండా A1 నోటీసులు ఇచ్చిన తీరుపై అసహనం వ్యక్తం చేసిన mlc ఇందుకూరి. 69వ రోజుకి చేరిన zindhal నిర్వాసితుల నిరసన. బొడ్డవరలో mlc ఇందుకూరి రఘురాజు విలేకరులతో సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ zindhal వ్యవహారంలో రోజు తవ్వే కొద్దీ అక్రమాలు బయటపడుతున్నాయన్నారు. భూములు తీసుకున్నప్పుడు సర్వే నంబర్ లేకుండా 15 రోజుల అభ్యంతరాలు తెలియజేయాలంటూ ఇచ్చిన A1 నోటీసుల తీరును ఎండగట్టారు. కిల్తంపాలెం, ముసిడిపల్లి గ్రామ పంచాయతీలలో ఇచ్చిన A1 నోటీసులలో సర్వే నంబర్లు మెన్షన్ చేయకుండా అభ్యంతరాలు తెలియజేయమనడం హాస్యాస్పదమని అన్నారు. కంపెనీ రెవెన్యూ సిబ్బంది కలిసి ఈ కుట్రలో భాగస్వాములై పేద రైతుల దగ్గర భూములు అన్యాయంగా తీసుకున్నారని ఆరోపించారు. భూములు తీసుకున్నప్పుడు పంచాయతీ సర్పంచ్లు మరియు పెద్దలు కలిసి ఏవైతే తీర్మానాలు ఇచ్చారో వాటిని నెరవేర్చకుండా పక్కన పెట్టిన కంపెనీకి నాటి అధికారులు, నేటి అధికారులు వత్తాసు పలకడం దురదృష్టం అన్నారు. అధికారులు చేసిన తప్పిదాలపై విచారణ చేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేశారు.
కాబట్టి మీ ద్వారా కోరుతున్న ఈ ఏదైతే జిందాలో ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుందని కొందరు, రాదని కొందరు, ఉద్యోగాలు వస్తాయని కొందరు, మంత్రి గారు ఇక్కడ ఎటు లేదని మంత్రి గారు, కలెక్టర్ గారు ఈ భూమి అంతా కూడా జిందాల్దే, ప్రభుత్వానికి ఈ ఇష్యూకి సంబంధం లేదు, zindhal వాళ్ళు రైతులు తేల్చుకోవాలంటే ఆ జీవోలు ఇచ్చినప్పుడు రైతుల పట్ల కలెక్టర్ గారిని గార్డియన్ కింద పెట్టినట్టు పెట్టారు, బాధ్యత పెట్టారు. అది అన్నీ మర్చిపోయి మాట్లాడితే చాలా బాధాకరంగా ఉంది. అది బయటికి ఎంతకంటే నేను మాట్లాడలేను, మాట్లాడకూడదు కూడా. కాబట్టి ప్రభుత్వం వారిని, అలాగే అధికారులని, అలాగే కంపెనీ వారిని ఒక మంచి ఆలోచనతోటి రైతులకు న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి zindhal వ్యవహారం 69 రోజులకి చేరుకుంది. మరి 69 రోజుల్లో కూడా ఆ రోజు ప్రభుత్వం ఏదైతే రైతులకు హామీ ఇచ్చి, అలాగే కంపెనీ వాళ్ళు కూడా ప్రభుత్వంతో రైతులతో మాట్లాడి ఏదైతే ఒప్పందాలు చేసుకున్నారో ఆ ఒప్పందాలు ఏవి కూడా నెరవేరలేదని మేము ఎప్పుడూ చెప్తానే ఉన్నాం. అది కోర్టు వరకు కూడా వెళ్ళింది. కోర్టులో కూడా మరి నెంబర్ అవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా zindhal వాళ్ళు దౌర్జన్యంగా మరి పోలీసు ఫోర్స్ పెట్టి మరి ఇక్కడ చెట్లన్నీ కొట్టడం జరుగుతూ ఉంది. దాని మీద కూడా మరి కోర్టుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళకి ఏమైనా పర్మిషన్లు ఉన్నాయా, లేకపోతే వాల్టా చట్టం వాళ్ళకి వర్తిస్తుందా వర్తించదా అనే విషయం మీద కూడా మాట్లాడదలుచుకున్నాం. అలాగే ముఖ్యంగా మరి ఏదైతే ప్రభుత్వం మరి ఎస్ఐనీస్ ఎవరైతే ఉన్నారో రైతులందరి దగ్గర కూడా భూములు తీసుకున్నప్పుడు A1 notice ఇచ్చి ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే 15 రోజులుగా తెలపమని చెప్పారు. కాకపోతే వాళ్ళు ఇచ్చిన A1 నోటీసులు అయితే ఇగో ఇవి. ఈ A1 నోటీసులోని ఎక్కడా కూడా ఆ గ్రామంలో గల పలానా సర్వే నెంబర్లు మరి జిందాల్కి మరి మేమైతే తీసుకోవడం జరుగుతూ ఉంది, రెజ్యూమ్ చేసుకుంటున్నాం అని ఎక్కడ కూడా చెప్పలేదు. ఇందులో చూస్తే ఖాళీగా రాసి ఉంది కిల్తంపాలెం పంచాయతీ అని రాసి మరి ఈరోజు భూములు తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి తెల్ల కాగితం అక్కడ అంటించి మరుసటి రోజే తీసేశారనేసి ఆ రోజు పత్రికలో వచ్చింది. ఆ పేపర్ కూడా తమకు చూపిస్తాను, అందరికీ మీ ద్వారా చూపిస్తాను. ఒక A1 notice అంటించి ఈ విధంగా మరుసటి రోజు అది తీసేసి 15 రోజులుగా మీరు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే చెప్పమని చెప్పడం మరి అది ఎంతవరకు భావ్యం? సర్వే నెంబర్ లేకుండా A1 notice మరి అప్పుడు అధికారులు ఎలా ఇచ్చారు? దీన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనండి, కలెక్టర్ గారు అయితే అవనండి, ప్రభుత్వం అయితే అవనండి, దీన్ని ఎలాగ యాక్సెప్ట్ చేశారండి? ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా ఎవరైతే గిరిజనులు హరిజనులు ఎక్కువ శాతం ఉన్నారో, ఈ గవర్నమెంట్ ల్యాండ్స్, ఎస్ఐ ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో అటువంటి దగ్గర ఇటువంటి కంపెనీ వాళ్ళు, ప్రభుత్వం వారు, పెద్దలందరూ కలిసి ఈ భూమిని అన్యాయంగా తీసుకున్నారని మేమైతే ఈరోజు చెప్తా ఉన్నాం. మరి వీళ్ళందరి మీద కూడా మరి ఏదైతే గత ప్రభుత్వంలో వచ్చింది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని, ఎవరైతే భూములు లాక్కున్నారో బలవంతంగా వాళ్ళందరి మీద ఆ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చట్ట ప్రకారం వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేమైతే మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ముసిడిపల్లి పంచాయతీలు కూడా సేమ్, మరి ఎక్కడ కూడా అక్కడ కూడా సర్వే నెంబర్లు అయితే ఎక్కడ కూడా వేయలేదు. ముసిడిపల్లికి వచ్చేసరికి ముసిడిపల్లి పంచాయతీలో A1 నోటీసులు ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే పంచాయతీ తీర్మానం ఇచ్చినప్పుడు కానీ A1 నోటీసులు అయితే అసలు ఏ ఊరు రాయలేదు, ఏ సర్వే నెంబర్ రాయలేదు. మరి గ్రామ సభ గ్రామ తీర్మానం వచ్చేసరికి అయితే చినకండపల్లి చీడిపాలు ఉన్నప్పటికీ కూడా ముసిడిపల్లి గ్రామంలో ఉన్న భూములన్నీ కూడా, రోడ్డు పక్కన ఉన్న భూములన్నీ కూడా విలువైనవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని, ఇది కేవలం zindhal వాళ్ళు ఒక ఆడిన ఒక నాటకం. ఈ పేద ప్రజల దగ్గర భూములన్నీ కూడా తీసుకొని ఈరోజు రేట్లు పెరిగాయి, ఈ పక్కన ఎయిర్పోర్ట్ వస్తుంది, హైవేస్ వచ్చాయి, ఇవన్నీ కూడా చూసుకొని ఈరోజు దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం కోసం గత ప్రభుత్వంలో మరి ఎంఎస్ఎంఈ పార్క్ అని తెచ్చి, మరి ఆ రోజు దాకా ఈ రైతులందరూ కూడా షేర్ హోల్డర్స్ అన్నారు, వాళ్ళకి ఏదైతే షేర్స్ ఇస్తామని చెప్పారు అప్పుడు దాకా మాట్లాడకుండా ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చిన తర్వాత 2024లో నేరుగా కంపెనీ వాళ్ళు మరి డైరెక్ట్గా వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేయడం మరి మనందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఈ డబ్బు అన్నది కూడా ఏదైతే భూమికి ఆర్డీఓ గారి దగ్గర నుంచి రైతులకు డబ్బు వచ్చిందో అలాగే ఇది కూడా త్రూ గవర్నమెంట్ షేర్ డబ్బులు కూడా రావాలి. కాబట్టి ఆ షేర్స్ గురించి కూడా మరి కంపెనీస్ ఆఫ్ ఈ షేర్స్ అవి కూడా మాట్లాడడానికి మరి సెబీ వాళ్ళ దగ్గర కూడా అక్కడ కూడా, ఎందుకంటే సెబీలో ఉంటుంది ఏ విధంగా షేర్స్ ఇస్తారు, ఏ విధంగా వెనక్కి తీసుకోవాలి, అవన్నీ కూడా సిస్టమ్ ఎలాగ ఉన్నది అన్నది కూడా తెలుసుకొని ఏదైతే ఈ రైతులకు అన్యాయం జరిగిందో ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్తా. మరి ఈరోజు మీ ద్వారా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏ విధంగా మరి ప్రభుత్వం కంపెనీ ఒక కుట్ర పన్ని ఈ పేద ప్రజలందరి దగ్గర మమ్మల్ని అందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి ఈ భూములు లాక్కున్నారు అన్నది మీరు తెలుసుకోవాలని మరి మీ ముందు ఈ విషయాన్ని ఉంచుతా ఉన్నాను.
ఈరోజు zindhal నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాంతియుతంగా మన నిరసన తెలియజేసుకుంటామని గత 2 నెలలుగా పోలీసులు వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడం, వాళ్ళ దరఖాస్తుని తిరస్కరించడం, కనీసం వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు కూడా పోలీస్ స్టేషన్లో తీసుకోవడం లేదు. తీసుకోకపోతే వాళ్ళు పోస్టుల ద్వారా మరి అందించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోతే హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకుంటారు, దాన్ని కన్సిడర్ చేసి వాళ్ళకి పర్మిషన్ ఇమ్మనమని హైకోర్టు జడ్జి గారు రాసినప్పటికీ కూడా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా మరి గౌరవ సిఐ గారు అవనండి, పోలీస్ డిపార్ట్మెంట్కి మరి ఎక్కడి నుంచి మరి వాళ్ళకి డైరెక్షన్స్ వస్తున్నాయో తెలియదు. కానీ అప్పుడు ఆఖరికి ఏం జరిగిందంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ లాయర్ ద్వారా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీస్ ఇచ్చిన తర్వాత డేట్ లేకుండా మొన్న 22వ తారీఖుని సిఐ గారు కానిస్టేబుల్స్ని పంపించి మరి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకోవడం జరిగింది. మరి మేము మీకు ఇవ్వలేకపోతున్నామని సాకు ఏం చెప్పారంటే, ఈ ప్రాంతంలో కాఫీ తోటలు, టీ తోటలు ఉంటాయి, మరి ఈ ప్రాంతం అంతా కూడా అటవీ ప్రాంతం, అలాగా ఒంటి సాగులు చెప్తూ టూరిజం ఏరియా ఇదంతా అని చెప్పి మరి సిఐ గారు దాన్ని తిరస్కరించడం జరిగింది. అలాగే నిన్న దురదృష్టం ఏంటంటే నిన్న రాత్రి 9, 9:30 సమయంలో మరి డిఎస్పీ గారు పంపించారని చెప్పి మరి పోలీసులు అందరూ కూడా అంపాలంలో ఎవరైతే రేవతి అవనండి, గోపాలరావు అవనండి, అలాగే ముసిడిపల్లి పంచాయతీకి సంబంధించి సన్యాసం గారు అవనండి, వాళ్ళ దగ్గరికి రాత్రి 9, 9:30 పోలీసులు పంపించి మరి మేము మీకు పర్మిషన్ ఇవ్వలేకపోతున్నాం, ఈ కాగితాలు మీరు సంతకాలు పెట్టండి అని మరి వాళ్ళు బెదిరించినట్టు మాట్లాడి మరి సంతకాలు పెట్టించుకున్నారని మరి ఈరోజు వాళ్ళు చెప్పడం నిజంగా చాలా దురదృష్టం. ఎందుకంటే రాత్రి మీద వెళ్ళాల్సిన అవసరం ఏంటి వచ్చింది, పగల సంతకం పెట్టుకుంచుకోవచ్చు కదా. మరి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదనే కదా వాళ్ళు ఎన్నిసార్లు కూడా ఇక్కడ అవనండి, లేకపోతే జిల్లాకి అయితే అవనండి, లేకపోతే హైకోర్టుకి అయినా వెళ్ళడం జరిగింది. వాళ్ళు శాంతియుతంగా చేసుకున్నారు, వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి. ఈరోజు అమ్మాయి చాలా బాధపడుతూ ఏడుస్తూ నేను ఉదయాన్నే నా దగ్గరకు వచ్చి, రాజుగారు ఇలాగా మా ఇంటికి రాత్రి పోలీసులు వచ్చేసరికి అందరూ కూడా వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా, అంపాలెం గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం జరిగింది అని మా దగ్గరకు వచ్చి అడగడం నిజంగా చాలా బాధాకరమైంది. మాకు చాలా అవమానంగా అనిపించింది. మా మానవ హక్కులను ఉల్లంఘించారు వీళ్ళందరూ కూడా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కంప్లైంట్ పెడతాం, మరి మీరు కూడా మాకు సహకరించండి అని నాకు చెప్పడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళు ఏం దొంగలో లేకపోతే నక్సలైట్లు ఎవరో కాదు, వాళ్ళు ఇక్కడ zindhal చేతిలోని అలాగే ప్రభుత్వం చేతిలోని మోసపోయిన అమాయక గిరిజన హరిజన రైతులందరూ కూడా వాళ్ళందరికీ కూడా పోలీసు వాళ్ళు ఈ విధంగా చేయడం నిజంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు జరగకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉంటుంది, ఆ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి అధికారికి కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎవరైతే పోలీసులు వచ్చారో, ఎవరైతే వాళ్ళు పంపించారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఎస్పీ గారు అవనండి, డిఐజీ గారు అవనండి, డీజీపీ గారి వరకు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ మీద ఖచ్చితంగా తక్షణమే యాక్షన్ కూడా తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.